Hello and welcome to View Point. ChatGPT విస్తృతంగా విరవగా అందరూ వాడుతున్నటువంటి ఒక అద్భుతమైన అప్లికేషన్. దీంట్లో మనం ఒక మెసేజ్ టైప్ చేసి, అంటే జస్ట్ లైక్ ఒక డౌట్ టైప్ చేస్తే మళ్ళీ తిరిగి ఆ డౌట్ని మనకు ఆన్సర్ చేయడానికి అసలు చాట్ జీపీటీ ఎంతవరకు పవర్ని వాడుకుంటుంది, చాట్ జీపీటీ చేస్తున్న పనేమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బాగా కొత్త కొత్త పుంతలు తొక్కే కొద్దీ విద్యుత్ వినియోగం కూడా అదే టైంలో అదే స్థాయిలో కూడా పెరిగిపోతుంది. ఇప్పటికే మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి సంస్థలు హరిత ఇంధనాల వైపు మళ్ళీపోతున్నాయి. మరి ఈ నేపథ్యంలో చాట్ జీపీటీ విద్యుత్ వినియోగం గురించి చాట్ జీపీటీ సంస్థ సీఈఓ శామ్ ఆల్ట్మన్ తాజాగా తన బ్లాగ్ పోస్ట్లో కొన్ని సెన్సేషనల్ విషయాలు వెల్లడించారు. అదేంటో తెలుసా? చాట్ జీపీటీకి వచ్చే ఒక్కో క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడానికి ఖర్చు అయ్యే ఒక యావరేజ్ విద్యుత్తో ఒక లైట్ బల్బును కొన్ని నిమిషాల పాటు ఆన్లో ఉంచవచ్చని చెప్పారు. అంతేకాదు, ఇందుకోసం ఓ టీ స్పూన్లోని ఫిఫ్టీన్ పర్సెంట్ వాటర్ కూడా ఖర్చు అవుతుందని అంటున్నారు. డేటా సెంటర్ ప్రొడక్షన్, ఆటోమేషన్ ఖర్చులు ఇలా తదితర వివరాల గురించి ఆయన వివరించడం జరిగింది. ఒక ప్రశ్నకు సమాధానం ఇచ్చేందుకు చాట్ జీపీటీకి ఎంత ఖర్చు అవుతుందన్న కుతూహలం చాలామందిలో ఉంటుంది. ఇందుకోసం యావరేజ్ని చూస్తే point three four watt hour విద్యుత్ అయితే వినియోగం అవుతుంది. ఇదొక మైక్రోవేవ్ ఓవెన్ క్షణకాలం పాటు వినియోగించే విద్యుత్కు ఈక్వల్ అన్నమాట. మరి ఈ పవర్లో ఓ లైట్ బల్బును కొన్ని నిమిషాల పాటు ఆన్లో కూడా ఉంచొచ్చు అని తన బ్లాగ్లో రాసుకొచ్చారాయన. అంటే ఇన్ ఫ్యూచర్ ఇలాంటి అత్యాధునిక టెక్నాలజీలతో పాటు విద్యుత్ కూడా అందరి అవసరాలకు సరిపడా అందుబాటులోకి వస్తుందని చెప్పారు. మానవ పురోగతికి ఇప్పటివరకు ఇవే ప్రధాన అడ్డంకులుగా ఉన్నాయని చెప్పారు. మరి ఏఐ వినియోగంతో విద్యుత్ వినియోగం కూడా పెరిగి పర్యావరణంపై విపరీతమైన ఎఫెక్ట్ కూడా పడేటువంటి ఆందోళన పెరుగుతోందని చెప్పారు. క్రిప్టో మైనింగ్ విద్యుత్ అవసరాలను మించిపోవచ్చన్న ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో శామ్ ఈ వివరాలను వెల్లడించారు. ఇక మరో సందర్భంగా శామ్ మాట్లాడారు. ఇప్పటివరకు ఈ భూమి మీద జీవించిన మనుషులందరికంటే చాట్ జీపీటీ అత్యంత శక్తివంతమైందని కూడా తెలిపారు. ఇక ఏఐ వినియోగానికి అయ్యే ఖర్చులు కూడా భారీగా తగ్గుతున్నాయని, ఏటా ధరల్లో దాదాపు పది రెట్ల మేర కోత పడుతోందని కూడా చెప్పారు ఆయన.